ప్రియమైన దేవుని బిడ్డలరా, ఈ శుక్రవార దినమున యేసుక్రీస్తు ప్రభు ఆనాడు సైనికులు ముళ్ళ కిరీటమును అల్లి యేసు ప్రభు యొక్క తల మీద పెట్టారు. ఆయన తలంపులో ఏ పాపమును లేదు, ఏ దురాలోచనలు లేవు, ఏ దుష్టాలోచనలు లేవు. ఆయన పరిశుద్ధుడు. ఆయన పరలోకమును విడిచి భూమి మీదకి మానవుడిగా వచ్చిండు. సృష్టికర్త అయిన దేవుడు, ఈ సృష్టిని ఇందులో సమస్తమును చేసినటువంటి దేవుడు. ఆయన ఏ దోషం లేకపోయినా సైనికులు ముళ్ళ కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టారు. ఎందుకంటే మానవుడు బాల్యకాలం నుండే తన తలంపులు, తన హృదయంలో ఉన్న ఆలోచనలు, వారి తలంపుల్లో ఉన్నటువంటి ఊహలన్నీ కూడా చెడ్డవి. అంటే చిన్న వయసు నుంచే వారు వృద్ధాప్యం వరకు చెడిపోయిన వారుగా జీవిస్తూ ఉన్నారు. నానా చెడు కార్యములతో, నానా పాపపు క్రియలతో, నానా విధములైనటువంటి మరి అపవిత్రమైన క్రియలతో, అబద్ధమైన క్రియలతో, మోసకరమైన విధానాలతో మనుషులు బ్రతుకుతూ ఉన్నారు. అందుకే మనుషుల్లో ఉన్న తలంపులో ఉన్న పాపమును తొలగించడానికి, శుద్ధి చేయడానికి, పరిశుద్ధపరచడానికి యేసయ్య ఆనాడు ఆ సైనికులు ధరిస్తున్న ముళ్ళ కిరీటమును ఆయన త్రోసివేయక ఆ ముళ్ళ కిరీటమును పెడుతున్నప్పుడు భరించిండు, రక్తము కారుతున్నప్పుడు సహించిండు, ఓర్చుకున్నాడు. ఇదిగో నా యొక్క తల మీద పెట్టబడిన ఈ ముళ్ళ కిరీటం ద్వారా నేను అనుభవిస్తున్న బాధను బట్టి వారి తలంపులు మానుకుంటే, వారి తలంపులు ఉన్న చెడును విడిచిపెడితే అదే నాకు సంతోషమని యేసయ్య భరించిండు. కనుక నీ పాపపు తలంపులను మానుకొని పరిశుద్ధుడైన క్రీస్తును అనుసరించుచు ఆయన తలంపులు కలిగి, నా తలంపులు మీ తలంపుల వంటివి కాదు అని యెహోవా సెలవిచ్చిండు. యెహోవా వాక్. ఆయనే మానవుడిగా యేసుక్రీస్తుగా వచ్చి మన కోసము ఆయన నరుడిగా వచ్చి మన తలంపులను శుద్ధి చేయడానికి ఆయన తల మీద ముళ్ళ కిరీటం ధరించిండు. నీ జీవితాన్ని, నీ తలంపుల్లో ఉన్న పాపమును తొలగించుకొని ప్రభువును వెంబడించు. ఆమేన్.